నేను ఇప్పుడు darsiకి వెళ్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మనం darsiకి వెళ్తాం పదండి.
నేను ఇప్పుడు andrapradeshలోని Prakasam జిల్లాలో ఉన్న darsi టౌన్కి వచ్చానండి. ఒక్కసారి darsi town చూడండి ఎలా ఉందో.
Hi, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. నేను ఇప్పుడు andrapradeshలోని Prakasam జిల్లాలో ఉన్న darsi మండలమైన darsiలో ఉన్నాను. ఇప్పుడు నా వెనక బోర్డు చూశారు కదా, darsi. నేను ఇప్పుడు darsiకి వెళ్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మనం darsiకి వెళ్తాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు andrapradeshలోని Prakasam జిల్లాలో ఉన్న darsi పట్టణానికి వెళ్తున్నాను. నేను ఇప్పుడు పొదిలి రోడ్ నుంచి darsiకి వెళ్తున్నానండి. darsiకి వెళ్ళేటప్పుడు మొదటగా సాగర్ కాలువ వస్తుందండి. సాగర్ కాలువ దాటి darsiకి వెళ్ళాలి. నాకు తెలిసి Prakasam జిల్లాలో అక్టోబర్, జనవరి నాలుగు నెలలు darsi చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాతావరణం, అలాగే darsiకి అతి సమీపంలో ఉన్న పొదిలి, కనిగిరిలో ఉన్న వాతావరణానికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కాలువ ఉండడం వలన, వరి నాటడం వలన darsi చుట్టుపక్కల ప్రాంతాలు ఎప్పుడు పచ్చగా చల్లగా ఉంటాయండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ darsi పట్టణం వచ్చి ఒంగోలు నుంచి డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే ఇక్కడ నుంచి అద్దంకి ముప్పై కిలోమీటర్లు, పొదిలి కూడా ముప్పై కిలోమీటర్లు వస్తుంది. అలాగే వినుకొండ యాభై కిలోమీటర్లు వస్తుంది. ఈ darsi పట్టణానికి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళొచ్చండి. అతి త్వరలోనే రైలు మార్గం కూడా వస్తుందని చెప్తున్నారు. మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్లో darsi రైల్వే స్టేషన్ గురించి ఒక వీడియో తీసి అప్లోడ్ చేశాను. ఈ ఆ వీడియో చూడని వాళ్ళు కూడా ఆ వీడియో చూడండి ఒకసారి.
మనం పొదిలి రోడ్ నుండి దర్శికి వచ్చేటప్పుడు కుడివైపు దద్దలమ్మ టెంపుల్ ఉంటుందండి. దద్దలమ్మ టెంపుల్ darsi పట్టణంలో ఫేమస్ అండి. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే darsi సెంటర్ వస్తుందండి. ఇప్పుడు మనం దర్శిలోని గడియార స్తంభం సెంటర్కి వచ్చామండి. Clock tower centre. ఈ క్లాక్ టవర్ సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే కురిచేడు రోడ్ వస్తుంది. ఈ కురిచేడు రోడ్ నుంచి మనం ఇప్పుడు వెళ్దాం పదండి. దర్శిలోని గడియార స్తంభం సెంటర్ నుంచి కురిచేడు రోడ్డు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఫేమస్ అండి దర్శిలో. తిరునాళ్ళు కూడా బాగా చేస్తారు ఆంజనేయ స్వామి తిరునాళ్ళ ఇక్కడ. దర్శిలో కురిచేడు రోడ్డు వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ పల్లెవనం పార్కు కనబడుతుందండి. ఈ పల్లెవనం పార్కు మీకు టైం కుదిరినప్పుడు ఈ పల్లెవనం పార్కుని ఒక్కసారి వెళ్ళి రండి.
మనం darsi నుంచి కురిచేడు రోడ్డు వెళ్ళే దారిలో left side Jersey dairy parlour ఉంటుందండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. ఈ స్విమ్మింగ్ పూల్ ఓన్లీ పిల్లల వరకే, వీకెండ్ కానీ సండే కానీ ఉంటుందండి. ఒకసారి జెర్సీ డైరీ పార్లర్ చూడండి ఎలా ఉందో ఒకసారి. మనం darsi నుంచి కురిచేడు రోడ్డు వెళ్తున్నప్పుడు ఊరు చివర్లో మనకి సాగర్ కాలువ కనబడుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ సాగర్ కాలువ. ఈ సాగర్ కాలువ వచ్చి నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి ఇలా darsi మీదుగా ఒంగోలు వెళ్తుందండి. ఇప్పుడైతే నీళ్లు ఫుల్గా ఉన్నాయండి. ఒకసారి చూడండి ఈ కాలువ ఎలా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది darsiలోని సాగర్ కాలువ అండి. ఒక్కసారి చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో, పై వరకు వాటర్ తగులుతున్నాయి ఈ కాలువలో. darsiలోని కురిచేడు రోడ్లో వైపుగా ఊరు చివరిలో సాయిబాబా వృద్ధాశ్రమం ఉంటుందండి. మీరు చూస్తున్నది అదే.
కుర్చేడు రోడ్డు నుంచి మనం దర్శిలోని గడియ స్తంభం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి గడియ స్తంభం నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే అద్దంకి రోడ్డు వస్తుందండి. అద్దంకి రోడ్డు గుండా మనం ఇప్పుడు వెళ్తున్నాము. మనం దర్శిలోని గడియ స్తంభం సెంటర్ నుంచి అద్దంకి రోడ్డు వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంటుందండి. ఇప్పుడు మనం దర్శిలోని శివశంకర్ సినిమా థియేటర్కి వచ్చామండి. ఒక్కసారి చూడండి శివశంకర్ సినిమా థియేటర్ ఎలా ఉందో. మనం ఇప్పుడు శివశంకర్ సినిమా హాల్ థియేటర్ దాటి కొంచెం ముందుకు రాగానే వైఎస్ఆర్ సెంటర్ వస్తుందండి. ఈ వైఎస్ఆర్ సెంటర్కి లెఫ్ట్ సైడ్ వెళ్తే తూర్పు గంగారం రోడ్డు వస్తుందండి. ఈ తూర్పు గంగారం రోడ్డు గుండా మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇదే రోడ్డు గుండా కొంచెం రెండు కిలోమీటర్ దూరం పోతే రైల్వే స్టేషన్ కూడా వస్తుందండి. మనం వెళ్తాం పదండి.
ఈ తూర్పు గంగారం వెళ్ళే రూట్లో వెంకటేశ్వర థియేటర్ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ థియేటరే, శ్రీ వెంకటేశ్వర సినిమా థియేటర్. మన ఛానల్లో పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్లో నేను darsi రైల్వే స్టేషన్ గురించి పూర్తి వీడియో పెట్టాను. ఒక్కసారి ఆ వీడియో చూడండి. మనం అలా అద్దంకి రోడ్డు గుండా కొంచెం ముందుకు పోగానే left side A P S R T C depot ఉంటుందండి. ఒక్కసారి చూడండి ఆర్టీసీ డిపో ఎలా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్నది darsiలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో అండి. ఇది చాలా చిన్న డిపో. ఒకసారి చూడండి ఎలా ఉందో. మనం అద్దంకి రోడ్డు గుండా గడియార స్తంభం దగ్గరకు వచ్చి గడియార స్తంభం నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే సామంతపూడి రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు గుండా ఇప్పుడు వెళ్తున్నాం. సామంతపూడి రోడ్డు గుండా మనం వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ సినిమా హాల్ ఉంటుందండి. ఆ సినిమా హాల్ పేరు వచ్చి శ్రీనివాస సినిమా థియేటరు. ఒక్కసారి చూద్దాం పదండి శ్రీనివాస సినిమా థియేటర్ ఎలా ఉందో లోపల.
విజ్ఞప్తి, మీ సర్వీసెస్ ను మా వెబ్సైట్ నందు రిజిస్టర్ చేసుకోగలరని ఆశిస్తున్నాము.
darsi నియోజకవర్గ ప్రజలను ఆశ్చర్యపరుస్తూ విచ్చేసింది మన Darsi online store. Houses, hospitals, schools, offices, colleges, construction లేదా రెనోవేషన్ చేస్తున్న వారికి సిమెంట్, ఐరన్, ఇసుక, ఇటుక, కంకర, ఎలక్ట్రికల్ ఐటమ్స్, ప్లైవుడ్, ప్లంబింగ్ ఐటమ్స్ మా వెబ్సైట్ ద్వారా తక్కువ ధరలతో మన ప్రాంత వ్యాపార వ్యాపారాలకు విచ్చేసింది మన darsi ఆన్లైన్ స్టోర్.
ఇప్పుడు మీరు చూస్తున్నది darsiలోని శ్రీనివాస సినిమా థియేటర్ అండి. ఇది ఒకసారి చూడండి శ్రీనివాస సినిమా థియేటర్ ఎలా ఉందో.